హ్యాండ్ బ్రేక్ తీసారా? Yes, very good. వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. ఇప్పుడు ఇలా ఆఫ్ the door break చేయండి. స్ట్రైట్ అయింది. ఇప్పుడు మీరు ఎటు తిప్పాలి? ఎస్, వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. ఈ క్యాప్ చూసుకోండి. బ్రేక్, బ్యాక్ వెళ్ళండి. ఎస్, బ్రేక్ చేయండి. బ్రేక్. ఇక్కడ చూసుకోండి, ఈ క్యాప్ చూసుకోండి, సరిపోతుంది. మేడం, ఇక్కడ ఫ్రంట్ క్యాప్ చూసుకుంటే సరిపోతుంది, మీకు కనబడుతుంది కదా, ఇక్కడ వరకు చూసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా ముందుకు రండి, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మీరు డిస్టెన్స్ చాలా మెయింటైన్ చేశారు. సో అందుకనేది ఇక్కడ ఫ్రంట్ క్యాప్ చూసుకోవాలి, స్ట్రైట్ అయిందా లేదా అనేది కావాలి మెయిన్ మీకు. కొద్దిగా రైట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసుకోండి. బ్రేక్, క్లచ్ నొక్కి బ్రేక్, రివర్స్ గేర్ వేయండి. చాలా ముందుకు వచ్చారు, కొద్దిగా వెనక్కి వెళ్ళాలి మేడం, వెనక్కి వెళ్ళాలి. స్ట్రైట్గా బ్యాక్ వెళ్ళండి, కొద్దిగా బ్యాక్ వెళ్ళండి, కొద్దిగా బ్యాక్ వెళ్ళండి. ఎస్, బ్రేక్ చేయండి. కంప్లీట్. మీరు ఎటు వెళ్ళాలి? తిప్పండి. ఎస్, వెళ్ళండి. స్లో, బ్రేక్. మీరు ఆ సైడ్ చూడండి. బ్రేక్.
ఉల్టా ఉన్నట్టుంది, స్ట్రైట్ లేనట్టు.
వెహికల్ డోర్కు స్ట్రైట్గా ఉందా చూడండి, అంతవరకే. ఓకేనా? ఇప్పుడు మీరు ఎటు వెళ్ళాలి? ఎటు వెళ్ళాలి? ఎటు వెళ్ళాలి?
లెఫ్ట్.
సైడ్ చూసుకోండి ఒకసారి, హ్యాండ్ డైరెక్షన్ చూసుకోండి. మీ హ్యాండ్ డైరెక్షన్ బయటకు పెట్టి చూడండి మేడం, హ్యాండ్ డైరెక్షన్ చూడండి. ఎస్, రైట్ తిప్పారు కదా మీరు, స్టీరింగ్ కరెక్ట్ తిప్పారు, మీరు చెప్పడం రాంగ్ చెప్తున్నారు. ఓకేనా? మీరు వెహికల్ అనేది కరెక్ట్ చేశారు కానీ చెప్పడం రాంగ్ చెప్తున్నారు. ఎస్, బ్రేక్, స్ట్రైట్ చేసుకోండి. అగైన్ బ్యాక్ వెళ్ళాలి, కంప్లీట్ చేయాలి కదా. క్లచ్ నొక్కి బ్రేక్ చేయండి. స్ట్రైట్గా ముందుకు రండి. స్ట్రైట్గా ముందుకు రండి. బ్రేక్, రివర్స్ గేర్, బ్రేక్ చేయండి. ఇప్పుడు ఎటు వెళ్ళాలి? వెళ్ళండి. గేర్ వేయండి. గేర్ పల్లె సౌండ్ వస్తుంది చూసారా? ఎస్, స్లోగా.
మీకు కనబడే సైడు చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రేపు పొద్దుగాల మీరు ఎక్కడన్నా పార్కింగ్ చేసేటప్పుడు డివైడర్ అనేది ఇంతే హైట్లో ఉంటుంది. బ్రేక్ చేయండి. ఎస్, ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఎస్, వెళ్ళండి. ఈ సైడే చూసుకోండి, ఈ క్యాప్నే చూడండి. స్లో, ఈ క్యాప్నే చూడండి. Yes, brake. Bus line change అయ్యారు కదా, స్ట్రేట్గా ముందుకు రండి. ఇక్కడ వరకే రండి. బ్రేక్, బ్రేక్. ఇప్పుడు ఎటు వెళ్ళాలి చెప్పండి. ఎస్, వెరీ గుడ్, వెళ్ళండి. బ్రేక్, కంప్లీట్ రైట్ తిప్పండి. బ్యాక్ వెళ్ళండి. బ్రేక్, స్ట్రైట్ వేసుకోండి. బ్యాక్ వెళ్ళండి. ఎస్, బ్రేక్ చేయండి. సో ఇక్కడ నుంచి అలా ఎగ్జిట్ చేయాలి. కొద్దిగా ముందుకు వచ్చేసి కంప్లీట్ లెఫ్ట్ తిప్పండి. ఇక్కడ కంప్లీట్ లెఫ్ట్ తిప్పేసి ఆ చెట్టు దగ్గర నుంచి రైట్ తీసుకొని వచ్చి అక్కడ ఆపండి. లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, complete left, complete left. Yes, కొద్దిగా ముందుకు వెళ్ళండి, చెట్టుకు టచ్ అవుతుంది. స్లోగా రైట్ తిప్పండి, స్ట్రైట్ వేసుకోండి, చెట్టు దగ్గరికి వెళ్ళండి. రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, రైట్ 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 తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, మళ్ళీ లెఫ్ట్ తిప్పండి. ఇక్కడ మనకు ఇక్కడ ఒక క్లిప్ ఉంది చూడండి, ఇక్కడ ఒక క్లిప్ ఉందా?
ఇదా?
అది గట్టిగా పైకి లాగండి, లాగండి.
పుష్.
ఎస్, సౌండ్ వచ్చిందా ఫ్రంట్లో? సో ఆ సౌండ్ వచ్చేసి ఫ్రంట్ బానెట్ అనేది ఓపెన్ చేయడం.
ఓకే.
సో బయటికి రండి,
ఇది ఆఫ్ చేస్తా.
ఉండనివ్వండి వెహికల్. సో ఇక్కడ మిడిల్లో జస్ట్ ఇట్లా ఒక హ్యాండ్తో పైకి లేపండి, ఇంకో క్లిప్ ఉంటుంది చూడండి. సో అది సైడ్ కానండి, రైట్ కానీ లెఫ్ట్ కానీ అనండి.
అమ్మో గట్టిగా ఉంది. అయ్యో రావట్లేదు.
పట్టుకున్నారు కదా, ఇది ఉంది కదా, సారీ, ఇగో ఇక్కడ ఉంది చూడండి. ఇచ్చి పెట్టండి మీరు. అండ్ ఇగో ఇలా అనాలి,
ఓకే. అప్పల్ పై
అప్ డౌన్ అన్నారు కదా అప్ స్టేజ్. ఈ క్లిప్ ఉంటుంది, ఈ క్లిప్ తీయండి, బయటికి లాగండి, స్లోగా లాగండి.
ఏదో
సో అక్కడ ఉంటుంది చూడండి, హోల్ ఉంటుంది.
ఎస్, సో మెయిన్గా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకోవాలి.
ఓకే.
సో వైపర్ వాటర్ అన్నట్టు గ్లాస్ క్లీనర్ కోసం.
వాటర్ వేసుకోవాలి.
సో నెక్స్ట్ వన్ మీరు హైవేలో వెళ్తున్నప్పుడు గ్రీన్ కలర్ ఉంది చూసారా ఇక్కడ?
ఇదా?
ఎస్, ఆ గ్రీన్ కలర్ అనేది చూసుకోవాలి. సో ఎందుకంటే అది engine coolant oil.
Oh!
So engine అనేది హైవేలో వెళ్తున్నప్పుడు ఓవర్ స్పీడ్ కాకుండా ఉండడానికి మనము ఆ కూలంట్ ఆయిల్ అనేది చూసుకుంటాం. సో జనరల్గా మనకు ఆయిల్ ఎంత ఉంది లేదు అనేది చెక్ చేసుకోవడానికి ఇక్కడ రైట్ సైడ్లో ఎల్లో కలర్ క్యాప్ టైప్లో ఉంటుంది.
ఆ!
సో ఇక్కడ ఉంది కదా, ఇది అనేది జస్ట్ పైకి లాగండి, లెఫ్ట్ హ్యాండ్ పెట్టండి, ఎస్ లాగండి, మొత్తం బయటికి లాగండి, లాగండి.
హ్మ్. ఇదా?
సో అలా లాగిన తర్వాత మీకు బ్లాక్ కలర్ కనబడుతుంది కదా, ఇక్కడ వరకు ఉండాలి, ఈ స్టేజ్ వరకు ఉండాలి ఆయిల్.
ఆ! ఓహ్! ఓహ్!
సో ఇది మనం వెహికల్ స్టార్ట్ చేసినప్పుడు కాదు చూసుకోవాల్సింది, మనం ఎప్పుడైతే మనం బయటకు వెళ్తున్నామో అప్పుడు స్టార్ట్ చేయకముందే చూడాలి.
ఓకే. సో, ఆయిల్ ఇక్కడ వరకు ఉండాలి అట్‌లీస్ట్ హాఫ్.
మినిమం ఆఫ్ అని కాదు, 2 పాయింట్స్ అని ఉంటుంది, దాంట్లో సింబల్స్ ఉంటాయి. ఇప్పుడు క్లీన్ లేదు కాబట్టి హీట్గా ఉంటుంది చూడండి, కాలుతూ ఉంటుంది.
కనపడతదా? ఓహ్!
సో రన్నింగ్లో మనకు ఆయిల్ ఇక్కడ వరకు సర్క్యులేట్ అయింది చూడండి. సో యాక్చువల్లీ మనకి ఇక్కడికే ఉండాలి.
అవునవునవును. ఓకే.
సో కూలింగ్లో ఉన్నప్పుడు వెహికల్ స్టార్ట్ చేయనప్పుడు మనకు ఆ ఆయిల్ సర్క్యులేట్ అనేది కాకుండా ఉంటుంది కాబట్టి మొత్తం డౌన్లో ఉంటుంది, కూలింగ్లో ఉంటుంది. అప్పుడు ఆయిల్ చెక్ చేసుకున్న తర్వాత ఈ బానెట్ ఓపెన్ చేసుకొని ఫస్ట్ ఈ వాటర్ చూసుకోవాలి, కూలంట్ వాటర్ చూసుకోవాలి, ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి. ఇంజన్ ఆయిల్ లేకపోతే ఇక్కడ ఎల్లో కలర్ క్యాప్ ఉంది కదా, ఇది ఓపెన్ చేసేసి ఒక 200 ml 100 ml చేసేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఆహా! ఆయిల్ ఎయాలా? okay. ఈ ఆయిల్ ఏస్తేనే అది కూల్ అయితదా?
ఇంజన్ ఆయిల్ అనేది అక్కడ లోపల ఉన్న పిస్టిన్స్ అనేది రన్నింగ్ అనేది కావాలి కదా మన కోసం,
ఓకే. ఓకే. సో, అవి మంచిగా సాఫ్ట్‌గా రావడానికి ఓ ఆయిల్.
సాఫ్ట్గా రన్ కావడానికి మనకు మ్యాక్సిమం ఆయిల్ అనేది తక్కువ కాదు.
హ్మ్.
ఇంజన్ అనేది కొద్దిగా బోర్క్ అనేది వస్తూ ఉంటుంది. అంటే బోర్ అంటే దాని స్టెమినా అయిపోతుంది అన్నట్టు, దాని సర్వీస్ అయిపోతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సర్వీస్ అయిపోయినప్పుడు ఆయిల్ అనేది కంప్లీట్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. లైక్ ఇంకోటి ఏంటిదని అంటే అక్కడ కూలంట్ అనేది మెయిన్గా చూసుకోవాలి, గ్రీన్ కలర్. సో ఆ గ్రీన్ కలర్ చూసుకున్నప్పుడు తక్కువ ఉందనుకోండి వాటర్ పోసేసుకోవాలి.
ఓహ్! ఈ గ్రీన్‌నెస్సా?
గ్రీన్ క్యాప్ ఓపెన్ చేయాలి, రన్నింగ్లో మాత్రం ఓపెన్ చేయకూడదు.
ఓకే.
సో ఓన్లీ కూలింగ్లోనే. హైవేలలో మనకు ఓవర్ హీట్ అయిపోయి బండి ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకుంటారు చూసారా, సో దానివల్లనే.
ఆ! ఆ! ఓహ్! ఓహ్!
సో హీట్ అయిపోయి కూలింగ్ తగ్గిన తర్వాత మనము ఆ క్యాప్ ఓపెన్ చేసి వాటర్ పోయాలి.
అది వేడి. ఓకే. దాన్ని చల్లగా చేయడానికి.
సో దాంట్లో ఏంటంటే ఆ క్యాప్ ఓపెన్ చేసి, సో ఇక్కడ రేడియేటర్ ఉంటుంది, ఈ లోపల ఈ పైప్స్ ఉన్నాయి కదా, ఈ పైప్స్ అనేది ఇంజన్కు వాటర్ తీసుకుంటుంది అన్నట్టు.
ఈ క్యాప్ ఓపెన్ చేస్తా. ఆ! ఓహ్!
ఒక పక్క వాటర్ తీసుకుంటుంది, ఒక పక్క ఇక్కడ ఇంకో డౌన్లో పైప్ ఉంది చూడండి, అక్కడ బిగ్ సైజ్ పైప్ ఉంది కదా, ఆ పైప్లో నుంచి వాటర్ బయటకు వస్తాయి.
ఓకే. ఆ! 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 బయటకు కింద పడతారు.
ఇందులోనే ఉంటాయి, ఆటో రొటేషన్ జనరేట్ అవుతూ ఉంటాయి అన్నట్టు.
ఓహ్! అవే రొటేటా? ఓహ్! okay.
So generate అవుతూ ఉంటాయి. సో కూలంట్ అనేది main important.
Okay.
So next one oil.
హ్మ్.
ఇది వైఫర్ వాటర్ అనేది మనం జనరల్గా ఒకసారి ఫిల్ చేసుకుంటే సరిపోతుంది.
ఆ! వైపర్ ఆ! సరిపోతుంది.
సో ఇది ఏంటంటే ఒక 2 లీటర్స్ ఏమో వాటర్ పడతాయి, దీంట్లో 5 లీటర్స్ పడతాయి.
ఓకే. ఈ డైరెక్ట్‌గా క్యాప్ ఇలా పోసేయడమేనా?
క్యాప్ తీసేసి పోసేయడం.
ఇప్పుడు వాటర్ ఇక్కడ వరకు ఉన్నాయా?
ఇక్కడ మ్యాక్సిమం అని ఉంటుంది చూడండి. ఇది ఇక్కడ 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 ఉంది చూడండి, ఫుల్ రన్నింగ్లో ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ హైట్ వస్తుంటుంది, బాయిల్డ్ అవుతూ ఉంది కాబట్టి.
అదే అదే ఇక్కడ వరకు ఉంది. అదే. ఓకే.
చూడండి ఇక్కడ పట్టుకుంటే కూడా మీకు హీట్గా ఉంది.
అవునవును. అవును.
సో లో అంటే ఇక్కడ వరకు ఉంటుంది, లో మినిమం ఫుల్ అని ఉంటుంది.
ఓహ్! ఓకే. ఓకే.
సో ఇది క్యాప్ అందులో పెట్టేసేయండి, మళ్ళీ సేమ్ చూసుకొని పెట్టేసేయండి. ఎస్, స్లోగా 1 సెకండ్
ఓకే. అది కంప్లీట్‌గా ఫిట్ అవ్వాలి.
ఫిట్ అవ్వాలి. ఇది ఆయిల్ చెక్ చేసుకోవడానికి, ఇది ఆయిల్ మనం పోయడానికి, ఇది వైఫర్, ఇది coolant.
ఓకే. హ్మ్. అదే పోయటానికి. Wiper water, coolant,
So battery.
battery.
So బ్యాటరీకి వచ్చేసి అది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇక్కడ చూసుకోవాలి. గ్రీన్ ఉంటుంది చూడండి, లోపల గ్రీన్ ఉంది చూడండి, జనరల్గా ఫోన్లో చూసుకోవాలి.
Okay. అవును. ఉంది. ఉంది. ఉంది.
గ్రీన్ ఉంది కదా, గ్రీన్ ఉంటే మనకు వర్క్ ఫుల్ ఉన్నట్టు, వర్క్ చేస్తున్నట్టు.
హ్మ్. ఫుల్ ఉన్నట్టు. ఆ! ఓకే.
అది ఒకవేళ వైట్ అయింది అనుకోండి ఛార్జింగ్కి ఇవ్వాలి, బ్లాక్ అయిపోతే డెడ్ అన్నట్టు.
ఓకే. రెడ్. ఓకే.
ఓకేనా?
వైట్ అంటే మనకి ఎప్పుడు రాండమ్‌గా అట్లా చెక్ చేసుకోవచ్చు కదా! మనకు డౌట్.
ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు జనరల్గా ఎట్లా అంటే మనము ఒక 2 మంత్స్కి ఒకసారి కాకుండా 15 డేస్కి ఒకసారి అనేది మనం చూసుకోవాలి. సో జనరల్గా సర్వీస్ అనేది 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి వెళ్తూ ఉంటుంది.
ఓకే.
అంటే మనం డ్రైవ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు. సో లైక్ ఇంకో బ్యాక్ సైడ్ డిక్కీ ఉంటుంది. సో అక్కడ ఫ్రంట్కి వెళ్ళండి, డోర్ తీయండి. డోర్ తీసేయగానే ఇక్కడ కింద 2 క్లిప్స్ ఉంటాయి.
ఇక్కడ ఉంటా. ఆ! ఆ! ఇదిగో.
సో సెకండ్ క్లిప్ ఉంది కదా, ఎస్, అది గట్టిగా పైకి లాగండి.
ఆ!
ఎస్, సౌండ్ వచ్చింది కనుక అక్కడ ఉంటుంది.
ఆ!
బ్యాక్ సైడ్ వెళ్ళండి, స్టవ్ ఓపెన్ చేసేసేయండి, ఇక్కడ పైన పట్టేసుకోండి. ఎస్, సో ఇది అక్కడే ఆగిపోతుంది అన్నట్టు, ఎందుకంటే ఈ క్లిప్స్ ఉంటాయి కాబట్టి అక్కడే ఆగిపోతూ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సో ఎక్కడైనా మనకు పంచర్ అయినప్పుడు యూజ్ ఉంటుంది అన్నట్టు. సో దీంట్లో కూడా మన హెయిర్ ఉందా లేదా అనేది మనం ఎటైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళేటప్పుడు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో వెళ్ళాక టైర్లో హెయిర్ ప్రాబ్లం అవుతుంది.
ఓహ్! ఓకే. మధ్యలో ఎయిర్ లేకపోతే ప్రాబ్లమ్. ప్రతి కార్‌కి ఉన్నప్పుడే వాళ్ళు ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు, షోరూమ్ ఫిటెడ్ అన్నట్టు. లైక్ ఇంకోటి ఏంటంటే చిన్న కారు, పెద్ద కారు, లారీ, బస్సు అన్నిటికీ ఉంటుంది. స్టేపిన్ అనేది కంపల్సరీ, ఎందుకంటే ఒక్కళ్ళు టైర్ కోసం అనేది మళ్ళీ మనం క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళలేము కదా, సేఫ్టీ కోసం.
అవును. సో, ఇప్పుడు ఒకవేళ మీరు రిపేర్ వచ్చి మనం ఈ టైర్ పెట్టేస్తాం కదా!
అవును,
అప్పుడు ఉండదు.
అది పైకి లేపేసి అది ఫస్ట్ క్లిప్ పెట్టేసేయండి, స్లోగా పెట్టండి, గట్టిగా ప్రెస్ చేయండి, ఇంకా గట్టిగా ప్రెస్ చేయాలి. కాలేదు
ఆ!
కాలేదు, అట్లా కొట్టకూడదు. ఇట్లుంది కదా, పట్టింది చూడండి ఇలా ఉంటుంది.
ఓకే. అమ్మ!
ఎస్, అది అంతే ఉంటుంది క్లిప్ హార్డ్, ప్రతి కార్కి అంతే ఉంటుంది సిస్టమ్.
ప్రతీది ప్రతి కార్‌కి అదే.
కొద్దిగా పైకి అన్న తర్వాత లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ కానీ, ఎస్, అర్థమైందా?
ఓకే. ఓకే. ఇక్కడ నాకు ఆ!
మళ్ళీ తీసేసి పెట్టేయడమే. హ్యాండ్స్ దూరం పెట్టుకోండి, ఇచ్చి పెట్టేసేయండి. వస్తాను, గట్టిగా వస్తాను, లేపి గట్టిగా వస్తాను.
అట్లా కాదు, తీసి మళ్ళీ వేయండి మళ్ళీ, లేకపోతే అది మొత్తం తీయండి. క్లిప్ సైడ్ కనండి. ఎస్, ఇచ్చి పెట్టండి. డోర్ చేసి హ్యాండ్స్ తీసేసేయండి. లాక్ పడిపోయింది.